న్యూస్ చిత్తూరు జిల్లా పల్మినేరు మండలం కొలమాసనపల్లి పంచాయతీ సమీపంలోని మాదిగబండ క్వారీ అంశంపై జనార్దన్ నాయుడు మీడియా సమావేశం మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ నుంచి ప్రాణహాని ఉందన్న క్వారీ యజమాని జనార్దన్ నాయుడు క్వారీ యజమాని తనేనని దానిపై సర్వ హక్కులు తనకే ఉన్నాయని వివరించారు మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ్ మరియు వైకాపా నాయకులు గత ప్రభుత్వంలో తప్పుడు పత్రాలను సృష్టించుకొని దౌర్జన్యంగా క్వారీని లాక్కొని కోర్టులు గడించారన్నారు ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజే క్వారీలోని తన వాహనాలను అక్రమంగా తరలించుకు వెళ్లారన్నారు దీనిపై క్రిమినల్ కేసు నమోదు కావడంతో దానిని ప్రజల నుంచి మరల్చేందుకు శవ రాజకీయాలకు తెరలేపారన్నారు గత ప్రభుత్వంలో తనకు జరిగిన అన్యాయంపై ఆయన మీడియాకు క్షుణ్ణంగా వివరించారు అదేవిధంగా పలమనేరు మండలానికి చెందిన టీడీపీ నాయకులు రామ్మూర్తి నాయుడు సైతం గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలను గురించి తెలియజేశారు ఈ మీడియా సమావేశంలో పలమనేరు మండల ముఖ్య నాయకులు పాల్గొన్నారు ఈరోజు ప్రెస్ ముందరికొచ్చే దానికి విషయం మీకు మూడు నెలలు ఇంకా ఏం డెవలప్మెంట్స్ ఉంది ఈ పలుమునేరు నియోజకవర్గంలోనే మీకు అందరికీ ప్రెస్ మిత్రులకు అందరికీ తెలిసిన విషయమే గత ఐదు సంవత్సరాలకు ముందర బ్రీఫ్ చేస్తా నేను పదిహేడు ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రెషర్ అనేది కేశల నాయుడు ఓనరు మోహన్ బాబు ఆయన కొడుకు విమలమ్మ వాళ్ళ భార్య వాళ్ళతో నుంచి ఒక కోటి పదహైదు లక్షల రూపాయలకి పద్దెనిమిది ఎకరాల జమీను చిన్న క్రెషర్ ఉనింది సెవెంటీ ఫైవ్ హెచ్పి ఎల్టీ కనెక్షన్ ఉనింది కరెంటు అది కొనుక్కున్న ల్యాండ్ క్రెషర్ అంత కొనుక్కొని దానికి సంబంధించిన డాక్యుమెంట్సు అన్నీ ఉన్నాయి చూడండి రీకాన్స్టిట్యూషన్ ఆఫ్ రిజిస్టర్ ఫిలిం రిజిస్టర్స్లో వాళ్ళ షేర్ మొత్తం నైంటీ ఎయిట్ పర్సెంట్ నాకు షేర్ ట్రాన్స్ఫర్ చేసి దానిపైన చిన్న క్రెషర్ ఉన్న దాన్ని మళ్ళా నేను టెన్ ఏకర్స్ జమీను పలు నీరులతో కొనుక్కొని ముందుండే జమీను పెద్దగా ఇండస్ట్రీస్ ఏరియాలో చంద్రబాబు నాయుడు పైన ఉండే నమ్మకంతో అభివృద్ధి అయిందని ఆయన అభివృద్ధి దీంట్లో అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళ ప్రోత్సాహంతో ఈ ఇండస్ట్రీ పెట్టి జనాలకు కొని ఉద్యోగం ఇవ్వాలనేసి నేను సుమారు కోట్ల రూపాయలు ఆడ ఇన్వెస్ట్ చేసిన ఆ చిన్న ఫ్యాక్టరీని హెచ్డి కనెక్షన్ చేసేదానికి హెచ్డి అగ్రిమెంట్ హోల్డర్ నేను హెచ్డి డిపార్ట్మెంట్కి డబ్బులు కట్టే బిల్స్ ఉన్నాయి నా అకౌంట్ నుంచి సైడ్ ట్రేడర్స్ నుంచి హెచ్డి కనెక్షన్కి లక్షలు కట్టిన నా పైన అగ్రిమెంట్ ఇచ్చారు హెచ్డి కనెక్షన్ తీసుకున్న సుమారు ఎనిమిది నెలలు అయింది ఫ్యాక్టరీ ఆ చిన్న మిషన్ పెట్టుకొని పెద్ద మిషన్గా పెద్ద ఇండస్ట్రీగా నేను డెవలప్ చేసిన డెవలప్ చేస్తేనే ఆ క్వారీ అనేది మోహన్ బాబు లీజ్ దారుడు వన్ పాయింట్ సెవెన్ హెక్టర్స్ లీజ్ దారుడు వినింది అది మొత్తం నాకు ట్రాన్స్ఫర్ చేసేదానికి లీజ్ డాక్యుమెంట్స్ అంతా నేను ఆఫీస్కి ఎత్తుకోపోతే దీనిపైన షౌకాస్ నోటీస్ ఇష్యూ చేసినాము థర్టీ త్రీ ల్యాక్స్ దీనిపైన పెనాల్టీ ఉంది అని చెప్తే ఆ రోజు సాయిరామ్ సింగ్ ఏడీ గారు ఉన్నారు మైన్స్ డిపార్ట్మెంట్లో పోయి అప్రోచ్ అయ్యాను సార్ కొత్త ఇటాచీస్ తెచ్చాను పెద్ద ఇండస్ట్రీ చేశాను మీరు ఫస్ట్ చెప్పలేదు ఇప్పుడు పర్మిషన్ అడిగితే వీళ్ళు చెప్తున్నారంటే సౌకాస్ నోటీస్ ఇచ్చి ఈ డబ్బులు కడితేనే పర్మిషన్ వస్తుంది నువ్వు రన్ చేయగలవు ఫ్యాక్టరీ అంటే నేను దానికి సంబంధించి డాక్యుమెంట్స్ అంతా అన్ని ఆఫీసర్లకి డీడీ ఆఫీసులకి అంతా పోయి నేను నైన్టీన్ ల్యాక్స్ అమౌంట్ నా అకౌంట్ నుంచి అకౌంట్ నుంచి కట్టి ఆ క్వారని రీకాన్స్టిట్యూషన్ చేసి దాన్ని ఒక లైన్ తెచ్చిన లైన్ తెచ్చి ఎండిఎల్ లైసెన్స్ అనేది ఎవరికి లేదు మన చిత్తూరు జిల్లాలో నాకి ఎండిఎల్ లైసెన్సు థర్టీ ఇయర్స్కి ఎండిఎల్ లైసెన్స్ ఉంది ఇది ఏదైతే క్రెషర్ ఉందో ఆ క్రెషర్కి జనార్దన్ నాయుడు పేరులో ఎండిఎల్ లైసెన్స్ థర్టీ ఇయర్స్కి ఉంది ఆ థర్టీ ఇయర్స్ ఇది పెట్టుకొని ఈ కూడా ఆ థర్టీ ఇయర్స్ ఇది నా పైనే ఉంది అది ఇస్తాను ఆ డాక్యుమెంటో ఇస్తాను మీకు ఇదండి అది ఇస్తాను ఆ డాక్యుమెంటో ఇస్తాను మీకు ఇదండి జిఎస్టి ఆ ఫ్యాక్టరీ నాకు ట్రాన్స్ఫర్ అయ్యిండే జిఎస్టి శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రెషర్ జిఎస్టి ఇదండి ఎండిఎల్ లైసెన్స్ మైనింగ్ డీలర్ లైసెన్స్ ఇష్యూడ్ బై డి చిత్తూరు ఇష్యూడ్ ఆన్ థర్టీ వన్ లెవెన్ నైన్టీన్ టు థర్టీ వన్ ట్వంటీ నైన్ దాకా ఉంది నాకు లైసెన్స్ ఆ క్రెషరు బిల్స్ ఉన్నాయి నా తవా క్రెషర్ ఏదైతే ఇన్స్టాల్ చేసినామో ఇప్పుడు క్రెషర్ ఉందో దాన్ని మొత్తం జనరేట్ తా నుంచి మిషనరీస్ తా నుంచి జనార్దన్ నాయుడు సిటీ సైడ్ ట్రేడర్స్ పైన నా ఫరం పైన శాంతిపురం ఫరం పైన ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది నేను ఎయిట్ మంత్స్ త్రీ థౌజండ్ సిమెంట్ వేసి కన్స్ట్రక్షన్ చేసి ఆ లోకల్లో మీరు ఏమంటే చెప్తారు ఇదంతా అయిన తర్వాత నేను పర్మిషన్ తీసుకొని ఇదండి హెచ్టి అగ్రిమెంట్ ఇది ఈ హెచ్టీ అగ్రిమెంట్ ఏమైంది కూడా చెప్తాను ఇవన్నీ వచ్చినాక క్లియర్ కట్ గా డాక్యుమెంటేషన్ అయిన తర్వాత నేను స్టార్ట్ చేసిన ఆ మైనింగ్ డీలర్ ఆ మైనింగ్ వన్ పాయింట్ సెవెన్ హెక్టర్స్ ట్రాన్స్ఫర్ అయ్యేకి టైం అయిందని చెప్పారు టోటల్ డాక్యుమెంట్ ఇచ్చిన ఆ టోటల్ డాక్యుమెంట్ ఇచ్చింటే ఎవిడెన్స్ నాకు ఉంది ఆ లోపల దురదృష్టం చేతు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్లో వాళ్ళు వస్తేనే నవంబర్ లో ఇదే ఏడిని అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ జువాలజీని సాయిరామ్ సింగ్ నా క్వారీ పంపించి ఆపారు నేను అడిగిన సార్ ఏం సార్ మీరు ఆపుతారంటే ఆయన కన్నుల నీళ్ళు వస్తాడు ఇప్పుడు కూడా మీరు ఫోన్ చేసి అడగచ్చు హెడ్ ఆఫీస్లో ఉన్నాడు ఆయన నా విషయంలో ఆయన సస్పెండ్ చేశారు నాకు సపోర్ట్ చేశారని ఆయన ప్రతి మాలన్నాడు సార్ ఇన్ని లక్షలు కెట్టినాడు ఎవరు కట్టలేదు పద్ధతి కాదంటే వన్ మంత్ సతాయిస్తే ఆయన కన్నుల నీళ్ళు పంపించి మైన్స్ మినిస్టర్ తో నుంచి ఆయనకి బెదిరించి ఇచ్చేసి ఆయన వచ్చి అన్న స్టాప్ చేసి ఓ వీఆర్ అపాయింట్ చేశాడు మీరు పోయి పెద్దోళ్ళతో చెప్పిస్తే మాత్రమే మీరు క్రషన్ నడపల్లా గవర్నమెంట్ మాది మీరు వచ్చేసి టీడీపీ నువ్వు కమ్మా అనేసి నాకు ఇబ్బంది పెట్టి టాచర్ పెట్టి నిలిపేశారు ఫ్యాక్టరీని నేను కోట్ల కోసం అప్పు చేసిన గవర్నమెంట్ వెహికల్స్ అంతా భారత్ బెంజ్ వచ్చేసి డైమ్లర్ ఫైనాన్స్లో మిషనరీస్ అంతా వచ్చేసి సుందరం ఫైనాన్స్లో ఆ సుందరం ఫైనాన్స్ మేనేజర్ కూడా ఇబ్బందులు పడినా మీ నోట్ తెస్తాను ఇవన్నీ తీసుకొని సార్ ఇన్ని కోట్లు పోసినాను సార్ మినిస్టర్ తక్కువ పోయినా టూ టైమ్స్ ఈ కూడా ఆనాటి ఎమ్మెల్యే వాళ్ళ తాకి పది పోయి కాళ్ళు పట్టుకున్నా మీకు ఏం కావాలి చెప్పండి కోట్లు పెట్టినాను నేను బతి తీరుకు వచ్చినాను అంటే వాళ్ళు వదల్లే లాస్ట్కి ఎవడో బాలాజీ నాయుడు ఒక బ్రోకరు వచ్చి అడ్డపొడి ఫ్యాక్టరీ వానికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఏదో నెలకొక అంత డబ్బు వస్తుందంటే కక్రూత్ పొడి లైఫ్ దాని తెలియకుండా కక్రూత్ పొడి వాళ్ళకి ఇంక విధి లేకుండా బెదిరించినీసి నేను ఫ్యాక్టరీ వదిలినా ఫ్యాక్టరీ వదిలేని పాపానికి కోవిడ్ టైంలో ఇదే ఏడి నాకు ఫోన్ చేసి కోవిడ్ టైంలో రూల్స్ని అధిగమించి ఫారీ నడుస్తూ ఉంది లోడ్లు పడిపోయిందా నువ్వు జైలుకి పోతావంటే కోవిడ్ టైంలో నేను వచ్చి డేట్ కూడా ఇస్తాను టూ వీలర్లో వచ్చి నైన్ ఓ క్లాక్ దాకా పర్మిషన్ టూ వీలర్లో వచ్చి నేను ఆపేసి రిక్వెస్ట్ చేసిపోతే స్టేషన్ స్టేషన్లో ఆచార్య అనే సర్కిల్ ఇన్స్పెక్టర్ గోపి అనే ఒక ఎస్ఐ నలభై మంది పోలీసులు డీఎస్పీ ఆ రోజు నన్ను నడి రోడ్లో అరెస్ట్ చేసి ఫోన్ లాక్ ఫోన్ పోయి నాకు నానా హింసలు పెట్టి వైట్ పేపర్లో సంతకాలు చేసి ఎక్కడైనా రాజ్యాంగంలో వైట్ పేపర్లో సంతకం చేసుకునేది ఎవరైనా చూసినారా నేను అడిగిన ఎడ్యుకేటెడ్గా సార్ నేను దీంట్లో చేయను నేను ఎందుకు చేయాలంటే నన్ను రిటర్న్ చేసి ఆయన అయితే సర్కిల్ ఇన్స్పెక్టర్ కోవిడ్ టైంలో ఇదే ఏడి నాకు ఫోన్ చేసి కోవిడ్ టైంలో రూల్స్ ని అధగమించి ఫారీ నడుస్తా ఉంది లోడ్లు పడిపోయిందా నువ్వు జైలుకి పోతావంటే కోవిడ్ టైంలో నేను వచ్చి డేట్ కూడా ఇస్తాను టూ వీలర్ లో వచ్చి నైన్ ఓ క్లాక్ దాకా పర్మిషన్ ఉంది టూ వీలర్లో వచ్చి నేను ఆపేసి రిక్వెస్ట్ చేసిపోతే బైరెడ్డిపల్లి స్టేషన్ లో ఆచార్య అనే సర్కిల్ ఇన్స్పెక్టర్ గోపి అనే ఒక ఎస్ఐ నలభై మంది వాళ్ళు డిఎస్పీ ఆ రోజు నన్ను నడి రోడ్లు అరెస్ట్ చేసి ఫోన్ లాక్ ఫోన్ పై నాకు నానా హింసలు పెట్టి వైట్ పేపర్ల సంతకాలు చేసరి ఎక్కడైనా రాజ్యాంగంలో వైట్ పేపర్లో సంతకం చేసుకునేది ఎవరైనా చూసినారా నేను అడిగిన ఎడ్యుకేటెడ్గా సార్ నేను దీంట్లో చేయను నేను ఎందుకు చేయాలంటే నన్ను రిటర్న్ చేసిరి ఆయన అయితే సర్కిల్ ఇన్స్పెక్టర్ పీడీ యాక్ట్ కింద తోసి లోపలికి తోస్తే బొక్కలకి నువ్వు బయట రావో గవర్నమెంట్ వాళ్ళది చెప్పినట్టు ఇల్సిందే ఇంకొక శక్తి నువ్వు క్రెషర్ తక్కువే అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ పెడతాను భయభ్రాంతాలకు గురి చేసి మా పిల్లలు గుర్తొచ్చారు కాబట్టి నేను ఆ రోజు వెనక్కి తిరిగిన ఆ రోజు ఆ రోజు అయినాక నన్ను దాన్ని ఎత్తుకొని వరరామయ్య సార్కి అపోజిషన్ లీడర్ చంద్రబాబు నాయుడు సార్ తక్కువే ఆ రోజు చంద్రబాబు నాయుడు సార్ గారు లీగల్ గా పోషిణని వెంకటేశ్వర లీగల్ అడ్వకేట్ పిలిచి డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్ చూసి కరెక్ట్ గా ఉందని ఆ రోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది సార్ ఆ రోజు లెటర్ రాయడం కూడా జరిగింది ఆ పొద్దు చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయన లెటర్ రాశారు చూడండి గవర్నమెంట్ ఇంత దిగ్జారిపోతా ఉంది ఇంత నష్టాలు జరిగిండాయి ఆయన తొందర అయింది దానిపైన యాక్షన్ తీసుకోండి అని చంద్రబాబు నాయుడు సారు లెటర్ రాశారు చీఫ్ సెక్రటరీకి ఆ కూడా స్పందించిన గవర్నమెంట్ ఆ పోలీస్ స్పందించలేదు ఇదంతా అక్రమాలైంది మళ్ళా ఈ ఎమ్మెల్యే ఏం చేశాడంటే నేను పోయి గలాట్ చేసిన దానికి ఒక ముప్పై ఏడు లక్షల రూపాయలు చెక్ ఇచ్చాడు బాడీకి చెక్ ఈ రోజుకి తొమ్మిది కోట్లు రావాలా వెహికల్స్ది నాకి బాడీ వెహికల్స్ బాడీగా ఈ ముప్పై ఏడు లక్షల రూపాయలు చెక్ ఇచ్చాడు ఇది చెల్లలేదు అకౌంట్లో డబ్బులు లేదు ఫోర్ జీరో చెక్ అనేసి ఇది నేను చెక్ బోన్స్కి వెళ్తే వన్ థర్టీ డికోజిబుల్ లైట్ కింద నేను కేజీఎఫ్ కోర్టులో ఈడే ఇలా ఈయలేదని మీరు ప్రశ్న చేయొచ్చును ఈ కారణం ఏమంటే ఈ గవర్నమెంట్ సరిలేదు ఈడేసే మనకు న్యాయం కోర్టు కోర్టులో వీడు భయపడి ఉండలేదు పోలీస్ వన్ సైడ్ ఉందనేసి ఆ రోజు నేను వీటి నుంచి నేను ఆధార్ కార్డ్ అంతా పారిపోయింది కేజిఎఫ్ కి కర్ణాటక పోయే కారణమో ఈ వెంకయ్యగౌడ ఆంధ్ర ఈసే కారణమో ఈ వెంకయ్యగౌడ ఈ పొద్దు ఈ స్థితికి వచ్చే కారణమో ఈ వెంకయ్య గౌడ ఈ పొద్దు ఇన్ని అరాజకాలు ఇన్ని సెర్ నడిచేయి ఈ వెంకయ్య గౌడ కారణమో ఈయన ఏం చేశాడంటే ఈ చెక్ ఇచ్చాడు ఈ చెక్ ఎత్తుకొని బ్యాంక్ పోతే డబ్బులు లేవు ఫోన్ చేస్తే ఆ ఫోన్ ర వయసు విని నాయుడు ఈ పొద్దు రేపేస్తా అని చెక్ బౌన్స్ అయింది టైం అయిపోతా ఉంది చెక్ బౌన్స్ కేసు ఈ రోజు ఆయన బెయిల్ పోయిన ఉన్నాడు ఈ కేసులో కన్వెక్షన్ అయింది ఇది అయిన తర్వాత ఇవన్నీ అయిన తర్వాత నేను రిట్ పిటిషన్ వేసిన హైకోర్టులో రిట్ పిటిషన్ వేసిన కరెంటు నా పైన ఇది దౌర్జన్యంగా కరెంట్ బిల్లు ఆపోజిట్ యాభై లక్షలు అయిపోయినాయి కరెంటు బిల్లు చూడండి కరెంట్ ఇదండి నా పైన కరెంట్ బిల్ శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రిషోర్ పైన టీపీటీ టీ ఫైవ్ జీరో త్రీ సర్వీస్ నంబర్ ఇది దీనికి రాయల్ లీగల్ ఓనర్ నేను మళ్ళీ ఏం చేశారంటే దీన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు సత్యలో ప్రెస్ లో మాట్లాడితే వీళ్ళు ఇప్పుడుండే ఏడీ గారు తక్కువండి చెప్తాడు నిజాలు ఏడీ గారు తప్ప కత్తి ఆయన పైన ఏడా ఫోన్ సర్వీస్ పెద్ద నుంచి మినిస్టర్ నుంచి ఫోన్ చేసి ఆయన బెదిరించి ఈ హెచ్డి కనెక్షన్ హోల్డర్కి నాకు నోటీస్ ఇవ్వకుండా నా నాలెడ్జ్ లేకుండా దీన్ని వేరే ఆడ తోడుకొని పోయి సైన్ చేసి అక్రమంగా వాళ్ళ పైన చేసుకోండి దీనిపైన చట్టపరమైన యాక్షన్ తీసుకోవాలి ఆఫీసర్ సస్పెండ్ కావాలి నేను మొన్న గవర్నమెంట్ వచ్చిన తక్షణము నేను ఎన్నో సర్తిలో కోర్టు కూడా పోయినా కోర్టులో ఇది మార్చింది కూడా ఎట్లా మార్చినారంటే రిట్ పిటిషన్ ఉంది హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసినాను దీనిపైన హైకోర్టులో రిట్ పిటిషన్ చేయకుండా ఆనాటి చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లీడర్ గా లెటర్ రాసిన స్పందించుకుని ఫైవ్ జీరో త్రీ సర్వీస్ నంబర్ ఇది దీనికి రాయల్ లీగల్ ఓనర్ నేను మళ్ళీ ఏం చేశారంటే దీన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు సత్యలో ప్రెస్ లో మాట్లాడితే వీళ్ళు ఇప్పుడు ఏడీ గారు తక్కువండి చెప్తాడు నిజాలు ఏడీ గారు తప్పి కత్తి ఆయన పైన ఎడండి ఫోన్ సర్వీస్ పెద్దతో మినిస్టర్తో నుంచి ఫోన్ చేసి ఆయన బెదిరించి ఈ హెచ్డి కనెక్షన్ హోల్డర్కి నాకు నోటీస్ ఇవ్వకుండా నా నాలెడ్జ్ లేకుండా దీన్ని వేరే ఆదాయ తోడుకొని పోయి సైన్ చేసి అక్రమంగా వాళ్ళ పైన చేసుకోండి దీనిపైన చట్టపరమైన యాక్షన్ తీసుకోవాలి ఆఫీసర్ సస్పెండ్ కావాలి నేను మొన్న గవర్నమెంట్ వచ్చిన తక్షణము నేను ఎన్నో సత్యలో కోర్టు కూడా పోయినా కోర్టులో ఇది మార్చింది కూడా ఎట్లు మార్చినారంటే రిట్ పిటిషన్ ఉంది హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసినాను దీనిపైన హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా కేర్ చేయకుండా ఆనాటి చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లీడర్గా లెటర్ రాసిన స్పందించకుండా రిట్ పిటిషన్ ఉన్నా కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ ని బెదిరించి కరెంట్ మార్చుకున్నారు ఎవరిపైన ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్ ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్ ఉంది బెనామీ శరత్ కుమార్ ఈ రోజు అయితే ఏడో శరత్ కుమార్ చూపించిన మైన్స్ పేపర్ వాడు ఆ ఫ్రాడ్ పైన మార్చుకోండి ఆ శరత్ కుమార్ పైన మోహన్ బాబు నాకు మొత్తం మోహన్ బాబు హాజ్ నో రైట్స్ టు ఇంటర్ఫియర్ ఇన్ దిస్ డాక్యుమెంటేషన్ వాన్ ఫోర్ జీ సైన్ చేసుకొని మైనింగ్ ని అక్రమంగా మార్చి ఆనాడు మార్చిండే డేట్ దాని ముందు దంక ఒక రూపాయి రాయల్టీ కానీ చెస్ కానీ ఏమి కెట్టకుండా గవర్నమెంట్ కి వేల కోట్ల లాస్ చేయండి అట్లా వ్యక్తి ఘనమైన వ్యక్తి ఈ ఎక్స్ఎమ్ ఈనాటి ఎక్స్ఎమ్ వెంకయ్య గౌడ ఆ నాటి ఎమ్మెల్యే వెంకయ్య ఈ రోజు వాళ్ళు వస్తారు శవరాజకీయాలు చేస్తారు ఇన్సిడెంటల్ గా నేను గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము దౌర్జన్యంగా మా సొత్తుని లాక్కోలేదు వాళ్ళు ఇడిసి పారిపోతా ఉంటారు ఫ్యాక్టరీలో నా నా వెహికల్స్ అంతా కౌంటింగ్ నాడు రాత్రి వెహికల్స్ అంతా నా పై వెహికల్స్ దొంగలించుకొని వెళ్ళిపోతే తెలిస్తే మేము పరిగెత్తి వస్తే మిషన్లు ఇప్పుతా ఉండరే నేను ఆ రోజు ఇడిస్తే మిషన్లు కూడా వెళ్ళిపోతుంది నాశనం అయిపోతాననేసి నా ఫ్యాక్టరీని నేను కాపాడుకున్న తప్ప ఇది మీరు పత్రికా మిత్రులు చెప్పండి నా నేను ఉండేది తప్పండి నా రైపోండి మీరు అడుగుతాను నేను చెప్తాను మీరు ఏమేమి అడుగుతా కంప్లీట్ నేను డీటెయిల్స్ ఇస్తాను ఈ రోజు ఆ మైనింగ్ మోహన్ బాబు హాజ్ నో రైట్స్ నేను డాక్యుమెంటేషన్ మొత్తం వేసిన మైనింగ్ ఆఫీసర్ నా ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్ ఉంది నా తవా దానికి అక్నాలెజ్మెంట్ ఉంది వాళ్ళు ఈ గవర్నమెంట్ ఉంది అనేసి మైనింగ్ మినిస్టర్నే స్ఫుద్దుగా తోడుకొని వచ్చి వాళ్ళు బెదిరించి వాళ్ళని ఫోర్స్గా టూ ఇయర్స్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందర వాళ్ళు చెప్తారా మైనింగ్ డీలే ఉందని మార్చుకోండి అది కూడా ఇరవై మూడుకి అయిపోయింది ఈ ఒకటిన్నర సంవత్సరం వాళ్ళు కొట్టిండేది దౌర్జన్యముగా అక్రమముగా నాశనం చేసేసిన గవర్నమెంట్ని రెవెన్యూ అంతా దొంగలిచ్చిండేవాళ్ళు వాళ్ళు గౌడు ఇప్పుడు నేను నా ప్రాపర్టీని కాపాడుకుంటూ నేను మొత్తము లీగల్ గా నేను మొన్న సీఎం గారు వచ్చినప్పుడు నేను వినిపించుకున్నా సార్ ఇట్లుంది ఆయన దీనిపైన స్పెషల్ ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ వేస్తున్నాడు కమిటీ వేసినాడు ఎవరైతే ఈ మైనింగ్ ఏమారించినారో ఎంతైతే రాయల్టీ ఏమారించినారో వీటికంతా ఒక కమిటీ వస్తుంది ఆఫీసర్స్ కూడా కన్సర్న్ ఆఫీసర్స్ మైనింగ్ కావచ్చు కరెంట్ ఆఫీసర్స్ కావచ్చు రెవెన్యూ ఆఫీసర్స్ ఎవరైతే ఈ పొద్దు పట్టాలు ఎత్తుకొని వచ్చారో వాళ్ళందరూ కూడా సస్పెండ్ అయ్యేది తథ్యం ఇది సత్యం ఇవన్నీ కూడా ఎవరు ఏమార్చేక వాళ్ళతో ఉండేదంత ఫేక్ డాక్యుమెంట్స్ దే హావ్ నో రైట్ టు ఎంటర్ ది మై ప్రాపర్టీ నేను లీగల్ ఓనర్ని అనే దానికి నాతో అన్ని సాక్ష్యాలు ఉన్నాయి ఏం మీరు అడిగినా కూడా నేను ఆన్సర్ ఇచ్చే రెడీగా ఉన్నాను ఈ మూడు రోజులుగా జరిగింది మీకు తెలుసును ఇప్పుడు నేను రెండు నెలలకు ముందర నా క్రెషర్కి వస్తేనే పోయే సిఐ గారితో కంప్లైంట్ ఇచ్చినాను నా వెహికల్స్ ఇట్లా వాళ్ళు ఎత్తుకొని పోయించినారు అంటే సిఐ గారు కంప్లైంట్ తీసుకొని డాక్యుమెంట్స్ అడిగిన డాక్యుమెంట్స్ అంతా ఇచ్చిన సీఐ గారు దానిపైన యాక్షన్ తీసుకోలే పదయత్నాలు ఇచ్చుకొని పోయినా మీరు పెద్దోళ్ళతో నుంచి చెప్పి వెళ్ళాలని చెప్పినారు ఇక పెద్దోళ్ళు అంటే ఎవరు నాకు అర్థం కాలే ఓహో సీఎం ఏనేమో ఈ స్టేట్ కి అంతా పెద్దవాళ్ళు ఆయన చెప్తా ఉండేదని నేను నేరుగా సీఎం గారు తక్కువ సీఎం గారు తవా లెటర్ ఇచ్చిన సార్ ఇట్లా అయింది మైనింగ్ యాక్షన్ తీసుకోవడం లేదు చూడండి ఇది దీనిపైన కూడా ఈ మైనింగ్ పైన కూడా అంతా కూడా ఇచ్చిన సార్కి దానిపైన అక్నాలజిమెంట్స్ ఉన్నాయి దానిపైన ఎన్క్వైరీ చెప్తా ఉంది మళ్ళా ఎస్పీ గారికి డైరెక్షన్స్ ఇచ్చి ఎస్పీ గారు తప్ప నేను పోతే ఎస్పీ గారు కేసు ఫైల్ చేయమన్నారు సిఐ గారు అప్పుడు కూడా స్పందించలే ఎవరో ఏఎస్ఐ గారు తవ కేసు కట్టించారు ఆ కేసు చూడండి ఇప్పుడు ఏదైతే శరత్ కుమార్ వచ్చినా వన్ పాయింట్ నాన్ అవైలబుల్ సెక్షన్స్ ఉండే థెఫ్ట్ కేసు వెహికల్స్ ఇది కాకుండా బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదు ఐదుగురు మనిషి ఉన్నారు పోలీసు వాళ్ళ ముందు నేను పోలీస్ సోదరులను అడిగేది ఒకటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికైనా మారండి గవర్నమెంట్ వచ్చింది న్యాయం చేయండి కేసు ఉంది కేసు ఉండే వాళ్ళు మీ ముందున్న ఫ్యాక్టరీ తాకొచ్చి రోజు దౌర్జన్యం చేస్తే మా వాళ్ళు వీళ్ళు శరత్ కుమార్ వీళ్ళని పట్టుకోండి మీరు కేసు ఉంది అంటే మీరు పట్టుకోలే ఎంతవరకు న్యాయం దీనిపైన గౌరవనీయులు ఎస్పీ గారు స్పందించాలి యాక్షన్ తీసుకోవాలి వీళ్ళని అరెస్ట్ చేయాలి నా ప్రాపర్టీ రికవరీ చేసి ఇవ్వాలి నాకు న్యాయం చేయాలని నేను వినిపించుకుంటున్నాను సార్ రాజకీయాలు చేస్తున్నారు నేను ఫ్యాక్టరీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక నేను క్లీనింగ్ చేస్తున్నాను స్టాక్ ఉంది స్టాక్ ఒక ఓనర్ నేను వాళ్ళు కొట్టిన ఎవరు కొట్టినా నాకు మైనింగ్ డీలర్ లైసెన్స్ కాబట్టి నాకి క్రషింగ్ స్టోరింగ్ సెల్లింగ్కి నాకు లైసెన్స్ ఉంది ఇంకా ట్వంటీ ఇయర్స్ కాబట్టి నాకు నా క్రెషర్ కాబట్టి నేను దాన్ని సాక్రిఫైస్ చేస్తున్నా నేను క్లీనింగ్ చేస్తున్నా ఆ క్లీనింగ్కి జేసీబీ అవసరం ఉండింది సెల్వా అనే ఓనర్ జేసీబీ ఓనర్కి నేను ఫోన్ చేసి చెప్పిన చూడ క్లీనింగ్ ఉంది పని చేయి ఆ రోడ్ ఉంది పని అంటే ఆయన వచ్చినాడు వాళ్ళు మనుషులు వచ్చి క్లీనింగ్ చేసినప్పుడు ఏమో ఒక ఇన్సిడెంట్ అయింటుంది క్వారీ లోపల నెలలే క్వారీలోనే పని చేయలే జమీన్లో నడిచిండేది పారిపక్కలు దాన్ని పెద్ద భూతత్వం తస్వేసి యాక్సిడెంట్ని జనార్దన్ నాయుడు హత్య చేసిన ఒకరు కంప్లైంట్ అయిన ఒకడు ఎన్నెన్న రకాలు మీకే తెలుసు మీ ముందు సోదరులకి మేము శవరాజకీయాలు చేసే సంస్కృతి మాకు లేదు మా పెద్ద ఆయన మాకు ఆ సంస్కృతి నేర్పలేదు మేము అట్ల వాళ్ళు కాదు దానికే మూడు రోజులు ఆగిన ఈ రోజుకు కూడా వాళ్ళు ఆడ ఆగడాలు వినలేకుండా నేను మీ ప్రెస్ ముందుకు వచ్చినా లేకుంటే ఇంకా నాలుగైదు రోజులు రాకూడదు ఆ ఎవరైతే చచ్చిపోయారో నా తమ్ముడు కావచ్చు మా స్నేహితులు కావచ్చు ఆత్మ శాంతి కావాలా మా వల్ల సహాయం చేస్తాము ఆ ఓనర్ అయితే సెల్వం కూడా చాలా మంచాడు జేసీబీ కొత్త జేసీబీ ఇన్సూరెన్స్ ఉంది క్లెయిమ్ అయింది మా వాళ్ళు కూడా మేము చేస్తాము వీళ్ళు మాత్రం శవాలకు రాజకీయం చేసేసి అట్ల వాళ్ళు మేము కాదు అయితే సహాయం చేయాలి కానీ కష్టం ఉంది అనే పెట్రోల్ పై చిలికాలు అట్ల వాళ్ళు సంస్కృతి ఈ వైకాపా గవర్నమెంట్ ఈ వైకాపా నాయకులది ఇంకా బుద్ధి మారుకుంటే వీళ్ళకి బుద్ధి చెప్పే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి ఇంతవరకు ప్రశాంతంగా చెప్తున్నాం రేపు ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు వ్యక్తులు కావచ్చు ఎక్స్ఎమ్ కావచ్చు సెకండ్ ఎవరైతే ఈ లాండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయలేకపోతున్నారో ఈ కొన్ని కొందరు అందరూ అని చెప్పండి నేను పోలీసు వాళ్ళు కొందరు పోలీసు వాళ్ళు మారకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది దీనికి అంత బాధ్యులు ఈడుండే పిఎస్ఐ ఎవరు హౌస్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళే అని కూడా నేను వినియోగించుకుంటున్నాను డోర్ నెంబర్ టూ ట్వంటీ టూ ఫార్టీ టూ ఆపోజిట్ ఎంపీడీ ఆఫీసు వీళ్ళ భయానికి తట్టుకోలేకుండా పరిగెత్తేసినాను సార్ ఆంధ్ర నిడిచి నేను ఆంధ్ర కర్ణాటక పోతున్నాయి కర్ణాటకలో నాకు అడ్రస్ కావాలా ఇదే నంబర్ని అట్లా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను తప్పేం సార్ ఇది తప్ప చెప్పండి రెండు నంబర్లు లేదు సార్ ఒకే నంబర్ ఉండేది ఒకే నంబర్ పోయిన రెండు అడ్రస్లు ఉన్నాయి శాంతిపురంలో నాకు బిల్డింగ్ ఉంది ట్వంటీ ఫైవ్ ఏకర్స్ జమీన్ హోల్డర్ నేను ఆంధ్ర కర్ణాటకలో నాకు జమీన్ ఉంది నేను బిజినెస్ పర్సన్ నేను ఇక్కడే ఉంటాను అక్కడ ఉంటాను దీంట్లో తప్పేం చెప్పండి సార్ నేను ఫ్రాడ్ చేయలేదే చెప్పండి నేను ఏమన్నా తప్పు చేయంటే గవర్నమెంట్ ఈ పొద్దు కూడా నేను వినిపించుకుంటున్నా నా వైపు నేనేమన్నా తప్పు చేయంటే కూడా నా పైన యాక్షన్ తీసుకోవచ్చు నేను తల వంచి పోతాను నాకు వైకా పోవాలి మాకు సంస్కృతి లేదు మాకు సంస్కృతి ఉంది నేను రెడీగా ఉన్నాను నేను తప్పు చేయంటే నేను ఈ పొద్దు కూడా బాధ్యనే వాళ్ళు పోయి సబ్ ఆల్రెడీ వాళ్ళు తక్కువ కంప్లైంట్ చేసి అంతవరకు బాగానే ఉంది నేను ఒప్పుకుంటాను వీళ్ళు నా ఫ్యాక్టరీ దాకా వచ్చి విజువల్స్ ఉన్నాయి టూ డేస్ బిఫోరు వాళ్ళు ఎవరో మనోజ్ కుమార్ ఎవరో పదహైదు మంది వచ్చి గలాటి చేసి ఆ రోజు నేను డిఎస్పీకి ఫోన్ చేసిన నా ఫోన్లో రికార్డు ఉంది సార్ ఎవరో దౌర్జన్యంగా ఫ్యాక్టరీ మీద వచ్చి గలాటి చేస్తున్నారు సార్ ప్రొటెక్షన్ ఇవ్వండి అని సరే వాళ్ళు పంపించలేదు నేనే సర్ది చెప్పి మా వాళ్ళకా సర్ది చెప్పి మా వాళ్ళు పోయి ఇబ్బందులు కాకుండా పంపించారు ఈరోజు బాలాజీ నాయుడు మూడు రోజులుగా పని మాలడు ఖర్చు కట్టుకొని డబ్బులు తీసుకొని కకుత పొడి నాతో మూడు లక్షల రూపాయలు తినుకొని తీసి తినండి అట్లా వాడు ఈ బాలాజీ నాయుడు ఆ బ్రోకరు ఈ రోజు నా పైన వచ్చి సవాల్ చేస్తున్నాడు దీనికి నాకు చాలా నెప్పిగా ఉంది వీళ్ళు నాన్న అత్తి చేయాలని వచ్చినారు సార్ ఈరోజు జనాలు తోడుకొని బాలాజీ నాయుడు ఆయన మాట్లాడే విజువల్స్ ఉన్నాయి నా ఫ్యాక్టరీతో వచ్చి నేను నేను అగ్రిమెంట్ నేను నేను ఫ్యాక్టరీ ఓనర్ అయితే వాళ్ళకి ఏం సరిపోయి బాలాజీ నాయుడు అండ్ అదర్స్ ఏం సరిపోయి నా ఫ్యాక్టరీతో ఏమైనా పని ఉంటే కన్సర్న్ రావచ్చు కానీ జనాలను తోడుకొని నా ఫ్యాక్టరీ వచ్చిన దౌర్జన్యము నన్ను అక్రమంగా సింపుల్ వ్యక్తులు నా జనాల పైన ఉన్న నా జనాలకంతా బెదిరించారు బెదిరించి తొందర చేశారు ఒక ఇద్దరు ముగ్గురు కూడా గాయాలైనాయి నేను దీనిపైన కంప్లైంట్ కూడా లాంచ్ చేస్తున్నా పేర్లు నంబర్ వన్ బాలాజీ నంబర్ టూ మనోజ్ రెడ్డి నంబర్ టూ పార్త నంబర్ ఫోర్ శ్రీనివాస్ నంబర్ ఫైవ్ శివ శ్రీనివాస్ శ్రీనివాసులు టోటల్ నైన్ అండ్ అదర్స్ ఉన్నారు సార్ వాళ్ళు ఎందుకంటే నేను కొత్త కాబట్టి ఏరియాకి నాకు కరెక్ట్గా ఐడెంటిఫై లెక్చర్ పోతున్నాను తొమ్మిది మనిషి వచ్చిన వాస్తవం వాళ్ళంతా ఇరవై ముప్పై మనిషి వచ్చినారు దౌర్జన్యంకి మా వాళ్ళు నాకైతే ప్రాణభయం ఉంది సార్ వీళ్ళని ఇంకా ఈ ఎక్స్ఎమ్ఎల్ఏ నుంచి నాకు హత్య చేయాలనుకున్నాడు ఏమైనా కూడా నాకేమైనా నేను హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి రావాల శాంతిపురంకి నేను సిఏ గారికి కూడా ఫోన్ చేసినాను నాకు ఫోన్ వస్తేనే సార్ ప్రొటెక్షన్ ఇవ్వండి సార్ మా వాళ్ళకి ఇంత తొందర అవుతా ఉందంటే అంటే దానిపైన మా వాళ్ళ లీడర్స్ పైన ఇంకా స్పందించి పంపించారు తూతామంత్రంగా చేశారు నాకి ఫ్యాక్టరీకి కానీ నాకు కానీ ప్రొటెక్షన్ వల్ల మా పని వాళ్ళు ఉంటారు ఏమైనా కూడా జనాలకు కానీ నాకు కానీ ఏమైనా నంబర్ వన్ వెంకయ్య గౌడ నంబర్ టూ బాలాజీ నాయుడు అండ్ అదర్స్ సార్ నాకు ఏమైనా దీస్ టూ పీపుల్ అండ్ అదర్స్ రెస్పాన్స్ టోటల్ రెస్పాన్సిబుల్ నాకు ఇన్ని కోట్లు లాస్ అయ్యింది కాకుండా నా వెహికల్స్ ఎత్తుకొని పోయింది కాకుండా ఇప్పుడు శవరాజకీయాలు చేసింది కాకుండా నా పైన అత్యాయత్నం చేయాలనే ఎవరైతే దురుద్దేశం పెట్టుకున్నారో వాళ్ళ పైన సివియర్ యాక్షన్ తీసుకోవాలి పోలీస్ డిపార్ట్మెంట్ నేను మా ముఖ్యమంత్రిని కూడా వినిపించుకుంటున్నా మా లోకల్ ఎమ్మెల్యేని కూడా వినిపించుకుంటున్నా సార్ దయచేసి నాకు రక్షణయండి నేను నన్ను ఔటర్ అవుటర్ అంటాడు సార్ నేను ఔటర్ కాదు అవుటర్ రాకుంటే ఆంధ్ర అభివృద్ధి కాదు మన సీఎం గారే చెప్తున్నారు పెట్టుబడి పెట్టే వాళ్ళంతా ఆంధ్రాకి రాండి నేనేం కానీ సౌలత్తులు ఇస్తానని ఇంత దుర్మార్గము ఇంత కక్ష ఇంత ఉంటే బయట వాళ్ళు ఎవరు సార్ దయచేసి నా వినపే మా ముఖ్యమంత్రికి కానీ మా లోకల్ ఎమ్మెల్యే కానీ మా లీడర్స్ అందరికి కూడా నా లాంటి వాళ్ళు వస్తేనే డెవలప్ అవుతాను సార్ వాళ్ళని పూర్తిగా శిక్షించి నాకు రక్షణ కల్పించి నా సొత్తులు నాకు ఇప్పియాలని నేను వేడుకుంటున్నాను సార్ గవర్నమెంట్ వెళ్ళిపోతానే వీళ్ళు ఎంటర్ అవడం జరిగింది ఎవరు మన ఎక్స్ఎమ్ ఎంటర్ అవడం జరిగింది అప్పుడు వీళ్ళు ఎవరు కానీ మేము అంత పెద్ద పంచాయతీలో మేము ఉండే నాయకులు ఇక్కడ ఉండే ఎక్స్ పంచ్ చలరాజ్ గారు కానీ జడ్పీడీస్ గారు ఎక్స్ అంబర్ధన్ గారు కానీ మేము ఎవరు కానీ క్వారి సైడ్ కూడా మేము ఎవరు వెళ్ళాలి కాదు ఎందుకంటే డాక్యుమెంట్ పరంగా వాళ్ళు ఏం చేసుకున్నారో ఏమి అవన్నీ మనకేం డీటెయిల్ తెలియకుండా మనం ఎప్పుడు కానీ ఎంటర్ కాదు ఎప్పుడు కానీ మేము కూడా కాదు తర్వాత ఇప్పుడు ఇరవై నాలుగులో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ రోజు రిజల్ట్లో వచ్చిన వన్ అవర్కే మొత్తం బండ్లు గిన్నె లేకుండా బండ్లన్నీ కూడా తీసుకోవడం వెళ్ళడం కూడా ఫస్ట్ మేము గమనించింది మా ఎక్సర్మ శివ గారు గారిని గమనించి అతను మెసేజ్ ఇచ్చినాం మేము ఇట్లా క్వారీలో నుంచి మొత్తం బండ్లన్నీ వెళ్ళిపోతున్నాయి ఏమి అంటే అప్పుడు ఆయన అలాట్ అయ్యి మీరు అది చూసుకోండి కొంచెము మీరు లోకల్గా ఉన్నారు కదా అదేదో జేసిబింగ్ పెట్టి కొంచెం గాడిగాడి కొట్టి దాన్ని నిలుపుదలు చేయండి ఆ గాడి బండ్లంతా నావి ఈ మరి వాళ్ళు తీసుకొని కర్ణాటక వెళ్ళిపోతారు ఇప్పటికే కోర్టు లాస్ అయిపోయినాను నేను ఈ బండ్లన్నీ కానీ నేను తీసుకొని వెళ్ళిపోతే ఇంకా నాకు పంపు కంప్లీట్గా మునిగిపోతుంది వీళ్ళ వల్ల నాకు చాలా ప్రాబ్లం వస్తుంది అయితే అప్పుడు మేమంతా పోయి దాన్ని ఉండిన గాడికి వెహికల్స్ ఆల్రెడీ అర్ధం వెహికల్స్ తీసుకొని వెళ్ళిపోయినారు వాళ్ళు ఏదో ఒకటో రెండో మూడో ఉండేది మేము నిలుపుదలు చేసి వాటికి మళ్ళీ మా పిల్లలు ఇద్దరు ముగ్గున్నాం అక్కడ బందోబస్తుగా పెట్టి ఆయనకేమో కొంచెం హెల్ప్ చేసి ఆయన పడతాను బాధ ఐదు సంవత్సరాలుగా మేమంతా చూస్తూ ఉంటాం కాబట్టి మేమేదో కొంచెం హెల్ప్ చేసి నిలబెట్టినాం తర్వాత ఇప్పుడు క్వారీ క్లీనింగ్ సందర్భంగా జేసీబీ ఎక్సెన్ చలవరా చేసి వచ్చింది అదే చిన్న ఇన్సిడెంట్ జరిగింది ప్రమాదవాసత్తు పాపం ఎవరైనా బాధే మేము దగ్గరున్నాము మూడు రోజులుగా వాళ్ళకి ఏం చేయాలి అన్ని చేసినాము వాళ్ళకి ఇన్సూరెన్స్ ఫుల్ నుంచి రోజు కొత్త పనిని క్లెయిమ్ చేస్తా చేసినామని అన్నిటికి కూడా వాళ్ళు సంతృప్తిగా మీరు మాకు న్యాయం చేసినారు అన్ఎస్పెక్టెడ్గా మా పొరపాటు వల్లనేది జరిగింది అయినా కానీ మీరు అన్ని సక్రంగా మాకు న్యాయం చేయనారు మీ వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు ఒప్పుకొని యాక్చువల్గా వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి రావాలి ప్రెస్ మీట్ వాళ్ళు ఏదో దినాలు పాలు ఏదో అంటున్నారు అనేసి సరే వీళ్ళు రోజు ప్రెస్ మీద ప్రెస్ రోజు రోజు ఇస్తా ఉంటే అంత తప్పుడు అంత చెప్పుకో తప్పుడు వార్తలు రాసుకొని ఇవ్వద్దు ఆర్టివ తగిరికి పోయి మనంతా ధర్నాలు చేసి ఆ మైన్స్ ఆఫీస్ ఆఫీస్కి పోయి ఇవన్నీ వీళ్ళు చేస్తూ ఉంటే మేము ఇంక ఈరోజు ఇంకా లేట్ చేయకూడదు ఈ రోజైనా మనం ఖచ్చితంగా కూర్చోవాలని చెప్పేసి మేమంతా మాట్లాడుకొని రావడం జరిగింది ఐదు సంవత్సరాలు పూర్తిగా రెండు వందల సంవత్సరాలు కొట్టే అంత క్వారీని కొట్టి తరలించినారు మాకు గొల్లపల్లి రోడ్ లో కానీ ఇట్లా పొలమాస రోడ్లో కానీ కంప్లీట్ గా రోడ్లు మొత్తం సర్వనాశనం చేసేసి మేము ఎన్నో సార్లు మన అన్న ప్రజెంట్ వాళ్ళ గారు వస్తే కూడా ఎన్నో సార్లు వినియోగించుకున్నాం మేము ఇంతవరకు పొలమాన పిల్లలు పుట్టిన తర్వాత ఎవరు కూడా క్వాలిటీలో ఇంత చేసింది లేదు ఇంత దౌర్జన్యంగా ఒకసారి ఒక బండి వస్తే దాని వెనకాల పది నుంచి పదహైదు బండ్లు వస్తాయి పూర్తిగా డెస్ట్ ఫామ్ అయిపోయి అన్ని ఊర్లలో కంప్లైంట్లు ప్రతి విలేజ్ లో ఎవ్రీ విలేజ్ పూర్తిగా లాస్ట్కి అదే ఎమ్మెల్యే వెంకటగౌడు ఎలక్షన్ క్యాంపెయిన్కి ఇంటింటికి పోతే నాలుగు ఊర్లో రాని లేదండి ఎందుకు లేదంటే నువ్వు పార్టీ చేసిన రోడ్డు నువ్వు వేస్తేలే రా మా ఊర్లోకి లేకపోతే నువ్వు ఖచ్చితంగా రాకూడదు అనేసి వాళ్ళ పార్టీ వల్ల నిలిపేసిన మళ్ళీ ఆయన వేసినాడో ఏ లేదో మనకు తెలియదు కానీ మళ్ళీ వచ్చినాడు ఇవన్నీ సక్రమం అప్పుడు ఈ రూరల్ మండలంలో ఊరు ఇద్దరు వైఎస్ఆర్ నాయకులు తోటమోట నాయకులు పొద్దు కనపల్ల క్వారీ అది అన్ని సక్రంగా జరిగింది ఈ రోజు అక్రమం ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇంకా బ్లాస్టింగ్ చేయలేదు క్వారీ స్టార్ట్ చేయలేదు ఏమీ చేయలేదు ఆయన రెండు వేల ఇరవై మూడులో లైసెన్స్ అయిపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు కొట్టి నిట్టుగా తోలుకోండి లోటు లోడ్ తోలుకున్నప్పుడు సక్రమం లైసెన్స్ టైం అయిపోయింది లీజ్ టైం అయిపోయిన తర్వాత కూడా అతను తోలుకుంటే సక్రమం ఈ రోజు అక్రమం ఆ రోజు మాకేం తెలి నిలబడాలంటే మాకేం తెలీదా గొడవ చేయాలంటే అదే కోరే దగ్గరికి పోయి ఈ రోజు మూడు రోజుల నుంచి రోజు పదహైదు నుంచి ఇరవై మంది వారి దగ్గర రావడము బెదిరించడము మీకు అట చేస్తాం ఇట చేస్తాం మిమ్మల్ని చంపుతాం నరకుతాం పొడస్తాం అనడము ఈ బాధలు ఈ రోజు చేస్తా ఉన్నారు ఆ రోజు నీ క్వారీ సక్రంగా నీకు అన్ని ఉండి సక్రంగా నువ్వు నడిపింటే నువ్వు ఎందుకు పండ్లెత్తు పారిపోతావు జనార్దన్ నాయుడు గారి వెహికల్స్ తీసుకొని రిజల్ట్ వచ్చిన గంట సేపు ఎట్లా పారిపోతావు ఈ రోజు అక్కడికి వచ్చే ఈ వైసీపీ నాయకులకి బుద్ధి లేదా అని నేను ఈ సందర్భంగా ఎందుకంటే ఈ ఐదేళ్ళు మీ కన్నులు కనపడలేదా ఆయన ఏమన్నా క్వైరీ ఏపోతే లీజ్ తీసుకున్నాడా ఏపోతా క్వరీ నడిపినాడా ఆ క్వరీ పుట్టు ప్రవర్తన ఏముంది మాకు తెలుసు కదా లోకల్ గా మేము అక్కడ ఉండేవాళ్ళు స్థానికంగా